ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం పండగపూట పస్తులుండాల్సిందేనా? నాలుగు నెలలుగా తమ జీతాలు చెల్లించడం లేదని, దీంతో కుటుంబ పోషణ భారంగా మారిందని మిషన్ భగీరథ కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఏటూరు నాగారంలోని అంబేద్కర్ విగ్రహం ముందు నాలుగు మండలాల కార్మికులు నిరాహార దీక్ష చేపట్టారు. ధర్నాలు చేస్తే కానీ జీతాలు చెల్లించకపోవటం బాధాకరమన్నారు. పండుగ పూట పస్తులుండాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. ఇల్లు గడిచే పరిస్థితి లేదని వెంటనే జీతాలు చెల్లించాలని కోరుకుంటున్నామన్నారు.
ఈరోజు ఏటూరునాగారం అంబేద్కర్ విగ్రహం ముందు శాంతియుతంగా నిరాహార దీక్ష చేస్తున్న మిషన్ భగీరథ కార్మికులం. మాకు గత నాలుగు నెలల నుండి జీతాలు లేక కుటుంబాన్ని భారంగా ఉన్నాం. పండగ పూట కూడా జీతాలు లేక ఇంట్లో పిల్లలకు కానీ చాలా ఆర్థికంగా ఎంతో ఇబ్బందిగా ఉన్నాము. దయచేసి మాకు పెండింగ్లో ఉన్న నాలుగు నెలల జీతాలను వెంటనే విడి పెంచి విడుదల చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకు ఇంతవరకు కూడా ఐడి కార్డు ఇవ్వలేదు. ఐడి కార్డుతో పాటు ఉన్నత అధికారితోటి ఐడి కార్డుని వెంటనే విడుదల చేయాలి. ప్రతి కార్మికుడికి పిఎఫ్, ఈఎస్ఐ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి అని ఈరోజు ఇక్కడ శాంతియుత నిరాహార దీక్ష చేపడుతున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్లో ఉన్న జీతాన్ని వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాన్ని వెంటనే.